డిసెంబర్ రెండు ప్రయోగాలు. రెండో వారంలో LPM 3 mark 6 rocket ద్వారా బ్లాక్ 2 బ్లూ బర్డ్ ఉపగ్రహం. చివరి వారంలో PSLV C62 rocket ద్వారా ఓషన్ శాట్ 3A ఉపగ్రహం. షార్లో కొనసాగుతున్న రాకెట్ల అనుసంధానం పనులు. ఈ ఏడాది ఇప్పటివరకు 4 రాకెట్ ప్రయోగాలే చేసిన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ (ఇస్రో) డిసెంబర్ నెలలో రెండు ప్రయోగాలకు సిద్ధమవుతోంది. రెండో వారంలో LPM mark rocket ద్వారా బ్లాక్ బ్లూబర్డ్ ఉపగ్రహాన్ని, చివరి వారంలో PSLV C62 rocket ద్వారా ఓషన్ శాట్ 3A ఉపగ్రహాన్ని ప్రయోగించనుంది. షార్లోని రెండో ప్రయోగ వేదికకు అనుసంధానంగా ఉన్న రెండో వెహికల్ అసెంబ్లింగ్ బిల్డింగ్లో ఇస్రో బాహుబలి రాకెటీగా పేరుగాంచిన LPND mark rocket అనుసంధానం పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఈ ప్రయోగం ద్వారా అమెరికాలోని టెక్సాస్లో ఉన్న ఏఎస్ స్పేస్ మొబైల్ రూపొందించిన 6500 కిలోల బరువు కలిగిన బ్లాక్ బ్లూబర్డ్ ఉపగ్రహాన్ని వాణిజ్యపరంగా కక్ష్యలోకి ప్రవేశపెట్టనుంది. ఈ ఉపగ్రహానికి సంబంధించి అమెరికన్ శాస్త్ర డిసెంబర్ ఆఖరు వారంలో PSLV C62 ద్వారా ప్రయోగించబోయే ఓషన్ శాట్ 3A ఉపగ్రహం ఊహా చిత్రం వేత్తలు షార్లో రాకెట్ అనుసంధానం పనుల్లో పాలు పంచుకుంటున్నారు. ఇస్రో చరిత్రలో 6500 కిలోల బరువున్న ఉపగ్రహాన్ని ప్రయోగించడం ఇదే మొదటిసారి కావడం విశేషం. టెక్సాస్లోని ఏఏసీ సాంకేతిక విప్లవం. స్పేస్ మొబైల్ సంస్థ రూపొందించిన బ్లూబర్డ్ ఉపగ్రహం విప్లవాత్మకమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉంటుంది. ఇద్దరు వ్యక్తులు అంతరిక్షం నుంచి స్మార్ట్ ఫోన్లు ఉపయోగించి కాల్స్ చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా దీన్ని రూపొందించారు. భూమికి తక్కువ దూరంలోని లియో ఆర్బిట్ నుంచి పనిచేసే ఈ ఉపగ్రహానికి 64 చదరపు మీటర్ల వినూత్నమైన యాంటెన్నా ఉంది. ఇది ఉపగ్రహం నుంచి స్మార్ట్ ఫోన్లు ప్రత్యక్ష కనెక్టివిటీని సులభతరం చేస్తుంది. మొబైల్ ఫోన్ వినియోగదారులు భూమిపై ఉండే బ్లూబర్డ్ కమ్యూనికేషన్స్ టవర్ల మీద ఆధారపడకుండా అంతరిక్షం నుంచి కాల్స్ చేయడానికి, బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ను యాక్సెస్ చేయడానికి ఈ ఉపగ్రహం దోహదపడుతుంది. బ్లూబర్డ్ ఉపగ్రహం కిరణాలు 40 MHz వరకు సామర్థ్యాన్ని కలిగి ఉండేలా రూపొందించారు. ఇది 120 Mbps వరకు గరిష్ట ట్రాన్స్మిషన్ వేగాన్ని అందిస్తుంది. బ్లూబర్డ్ ఉపగ్రహాల సిరీస్ యుఎస్ఏలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎంపిక చేసిన మార్కెట్లలో నిరంతరాయంగా సెల్యులార్ బ్రాడ్బ్యాండ్ సేవలు అందించాలన్నదే లక్ష్యంగా దీన్ని ప్రయోగిస్తున్నారు.